Hi friends, welcome to Riya Rockstars. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? ఏంటంటే మేమైతే కొత్త రోలు తీసుకున్నాము. దానిని మేము open చేయడానికి ఈ హడావిడి అంతా. ఎందుకు ఇట్లా చేసుకుంటున్నాం అనుకుంటున్నారా? రోలు అంటే లక్ష్మీదేవితో సమానం. అందుకే మంచి రోజు చూసి ఈ విధంగా open చేయాలి. ఎవరైనా మీరు ఇలా చేశారా? ముందుగా బియ్యం దంచాలి ఫస్ట్. ఎందుకంటే రోలు తయారు చేసేటప్పుడు వాటి బండలు ఎక్స్ట్రా ఇట్లా ఉంటాయి కదా. ఇలా ఫస్ట్ బియ్యం దంచడం వల్ల రోలు అనేది సాఫ్ట్ అవుతుంది. ఏమైనా డస్ట్ ఉన్నా పోతుంది అది. మేమైతే చాలా చాలా బాగా రెడీ అయ్యాం. మా మమ్మీ దగ్గర నేను దంచుతా అని, నేను దంచుతా అని పోటీ పడి దంచుతున్నామా నేను మా చెల్లి. ఇవన్నీ మాటలు నేనే మాట్లాడుకుంటున్నా అనుకుంటానా? నేను కొన్ని, మా మమ్మీ కూడా కొన్ని చెప్తుంది. ఎక్కువ అయితే నేనే మాట్లాడతా బాగా. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Like and subscribe, please do subscribe. Bye bye friends. కొన్ని ఫోటో యాడ్ చేసా, అవి కూడా చూడండి ఫ్రెండ్స్.